హాయ్ పిల్లలు, మనం ఈరోజు అత్తా కోడళ్ళ కథ చెప్పుకుందామా? ఈ కథను వ్రాసిన వారు డాక్టర్ ఎం హరికిషన్. ఈ కథను వినిపిస్తున్న వారు డాక్టర్ కర్నాటి చంద్రమౌళిని. ఒక ఊర్లో ఒక అత్త ఉండేది. ఆమెకు కోడలంటే అస్సలు పడేది కాదు. చీటికి మాటికి ఆమెను తిడతా కొడతా ఏడిపించేది. ఒకరోజు అత్త తన ఇంటి పెరట్లో ఒక బీరగింజ నాటింది. కొద్ది రోజులకే అది బాగా పెరిగి పెద్దదై కుప్పలు తెప్పలుగా కాయలు కాయసాగింది. కోడలికి ఆ బీరకాయలు తెంపుకొని మంచిగా కూర చేసుకొని తినాలని ఎంతో ఆశ. కానీ అత్త ఏమో ఆ కాయలన్నీ తెంపి తానొక్కతే వండుకొని బాగా తినేది. మిగిలితే ఎదురింటోళ్లకు పక్కింటోళ్లకు ఇచ్చేదే గాని కోడలికి మాత్రం ఒక్క ముక్క కూడా పెట్టేది కాదు. ఒకరోజు వాళ్ళింటికి అత్త చిన్న తమ్ముడు వచ్చి, అక్కా అక్క, రేపు నా కూతురి పెళ్ళి, నువ్వు తప్పకుండా మా ఊరికి రావాలా అని పట్టుబట్టినాడు. సరేనని అత్త తమ్మునితో పాటు పెళ్ళికి పోయింది. అంతే, అత్త అట్లా బయటికి పోవడం ఆలస్యం, కోడలు సంబరంగా ఉరుక్కుంటా పెరట్లోకి పోయి బీరకాయలన్నీ తెంపి కూర వండుకొని బాగా తిని తీగ మొత్తం పీకి దిబ్బలో పాడేసింది. నాలుగు రోజుల తర్వాత అత్త వచ్చి చూస్తే ఇంకేముంది, తీగ లేదు, కాయలు లేవు. ఇదంతా కోడలు పనే అని గ్రహించిన అత్తకు ఆమె మీద పీకల దాకా కోపం వచ్చింది. రాత్రి కోడలు అన్నం తిని నిద్రపోగానే ఓ పెద్ద కర్ర తీసుకొనొచ్చి ఆమె నెత్తిన ఒక్కటేసింది. అంతే, ఆ దెబ్బకు కోడలు కళ్ళు తిరిగి స్పృహ తప్పి అచ్చం శవం మాదిరి పడిపోయింది. ఎంత కదిపినా లేయలేదు. అది చూసి కోడలు చచ్చిపోయిందని అనుకోనింది అత్త. అంతలో ఆమె కొడుకు పొలం నుండి ఇంటికి వచ్చినాడు. వెంటనే అత్త దొంగ ఏడుపు ఏడుస్తా, రే, నీ పెండ్లానికి ఏమైందో ఏమో, ఎంత పిలిచినా పలకడం లేదు, పో పోయి చూడుపో అనింది. దాంతో వాడు పోయి పెండ్లాన్ని అటూ ఇటూ కుదిపినాడు, గట్టిగా పిలిచినాడు. ఆమె స్పృహలో లేదు కదా, అందుకే ఏమీ మాట్లాడలేదు. దాంతో వాడు కూడా పెండ్లాం చచ్చిపోయిందని అనుకున్నాడు. ఇద్దరూ శవాన్ని తీసుకొని చీకట్లోనే శ్మశానానికి పోయినారు. దాన్ని కట్టెల మీద పడుకోబెట్టి అంటిద్దామని చూస్తే అగ్గిపెట్టలేదు. దాంతో అత్త, రే నువ్వు ఇంటికాడికి పోయి అగ్గిపెట్టె తీసుకొని రాపో కొడుక్కి చెప్పింది. దానికి వాడు, నాకొక్కనికే చీకట్లో పోవాలంటే భయం, నువ్వు కూడా తోడుగారా అన్నాడు. సరేనని ఆమె కొడుకుతో పాటు ఊళ్ళోకి పోయింది. వాళ్ళట్లా ఊళ్ళోకి పోయిన కాసేపటికే కోడలికి స్పృహ వచ్చింది. లేచి చూస్తే ఇంకేముంది, శ్మశానంలో కట్టెల మీదుంది. ఆమెకు జరిగిందంతా అర్థమై నెమ్మదిగా లేచి పక్కనే పడున్న తుమ్మ మొద్దుకు తన తెల్ల చీర సగం చించి కట్టి దానిని కట్టెల మీద పెట్టింది. తానేమో పక్కనే ఉన్న చింత చెట్టు మీదకు ఎక్కి ఏం జరుగుతుందా అని చూడసాగింది. కాసేపటికి అగ్గిపెట్టె తీసుకొని కొడుకుతో ఆడికొచ్చింది అత్త. చీకటి కదా, సరిగ్గా కనపడక తుమ్మ మొద్దునే కోడలనుకొని నిప్పు పెట్టింది. బాగా మంట అంటుకొని కాలి బూడిదైపోగానే వాళ్ళు తిరిగి వెళ్ళిపోయినారు. కోడలు చింత చెట్టు దిగుదామని అనుకుంటుండగానే నలుగురు దొంగలు ఆడికొచ్చినారు. వాళ్ళు చింత చెట్టు కిందనే కూర్చుని చుట్టుపక్కల ఊళ్ళల్లో ఎత్తుకొచ్చిన బంగారం, రత్నాలు, వజ్రాలు, నగలు కుప్పలు కుప్పలుగా పోసి ఎవరి భాగం వాళ్ళు పంచుకోసాగినారు. ఇదంతా పైనుండి చూస్తా ఉన్న కోడలు ఎట్లాగైనా సరే ఆ బంగారం కొట్టేయాలనుకొని ఓ అని దయ్యం మాదిరి అరుస్తా దభీమని వాళ్ళ మీదకు దుంకింది. అంతే, నలుగురు దొంగలు అదిరిపడ్డారు. చూస్తే ఇంకేముంది, తెల్ల చీరతో జుట్టంతా విరబోసుకొని ఓ అని ఊగుతా ఉంది. వాళ్ళు వచ్చింది దయ్యమే అనుకొని భయంతో గజగజ వణికిపోతా ఎక్కడివక్కడ వదిలేసి తలా ఒక దిక్కుకు పారిపోయినారు. కోడలు బంగారమంతా మూటగట్టుకొని సంబరంగా ఇంటికి పోయింది. తలుపులేమో మూసి ఉన్నాయి. దాంతో అత్తా అత్తా అని పిలుస్తా తలుపు కొట్టసాగింది. ఎవరబ్బా అని లేచి తలుపు తెరిచిన అత్తకు ఎదురుగా కోడలు కనపడేసరికి అమ్మో, ఇది దయ్యమై నన్ను పీక్కు తినడానికే వచ్చిందనుకొని భయపడి అక్కడికక్కడే గుండె పగిలి దభీమని కింద పడి చచ్చిపోయింది. పెండ్లాన్ని చూసి మొగుడు గజగజ వణుకుతా ఉంటే ఆమె జరిగిందంతా చెప్పింది. వాడు అలాగా అని సంబరపడినాడు. ఆమె తెచ్చిన బంగారంతో పదంతస్తుల మిద్దె కట్టుకొని హాయిగా బతకసాగినారు. కథ నచ్చిందా పిల్లలు? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కథతో మళ్ళీ కలుద్దాం.